హిందూ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరు పాటిస్తూ దానికి కట్టుబడి ఉండాలని రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు అన్నారు మహారాజ్ జయంతి చంద్రుతి మండలం ఎన్గల్ గ్రామంలో గురువారం రోజున బీజేపీ మండల అధ్యక్షులు సంఘ అధ్యక్షులు దకి సత్తయ్య ఆధ్వర్యంలో జరిగిన శివాజీ జయంతి వేడుకల్లో పాల్గొన్న ప్రతాప్ రామకృష్ణ బీజేపీ మండల నాయకులతో కలిసి శివాజీ విగ్రహానికి పూలమాలను సిగ్ఘనంగా నివారపించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ సామ్రాజ్యవాది స్వతంత్ర సమరయోధుడు మహనీయుడు శివాజీ మహారాజు ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరు కాపాడాలని ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశంలో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడం జరుగుతుందని శివాజీ మహారాజు ఆశయ సాధనతో నరేంద్ర మోదీ భారతదేశ పురోగతి కోసం అహర్నిషలు కృషి చేస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య సత్తయ్య ఉపాధ్యక్షులు బోర్ గారాజు కార్యదర్శి బోర్గయ్య అంజయ్య సలహాదారులు శేఖర్ సుధాకర్ ఆర్యక్షత్రియ యూత్ అధ్యక్షులు పగడి మల్లేశం కుసుమలింగారావు కృష్ణస్వామి యూత్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు ఏం మా నాని గ్రామంలో శివాజీ జగన్మూర్తి సందర్భంగా మంచి గ్రామ ప్రజలు కుల సంఘ అధ్యక్షులు అందరూ బాంధ మంచిగా ఇచ్చేసినందుకు హ్యాపీగా జరుపుకున్నందుకు సంతోషం ఈరోజు ఎన్నికల గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి పురస్కరించుకొని ఎన్నిగల గ్రామ ప్రజలు ఆర్యకుల సంక్షేమ సంఘ సభ్యులు అందరం కలిసి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది దీనికి సహకరించిన గ్రామ ప్రజలకు ఆర్యకుల బాంధవులకు శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ఇప్పుడు భారత స్వాతంత్ర్యం కోసం అది కృషి ఎత్తునలో నిజంగా కూడా చాలా పెద్దగా ఎత్తున అభినందన దుత్సవశాత్తు చరిత్రను పక్కతో పట్టిస్తాం చరిత్రలో ఒక ఔరంగజేబును ఛాజను ఒక వీరుడికి చిత్రీకరిస్తూ ఒక ఉద్యమకారిని మాత్రమే శివాజీ మరి ఆయన స్వాతంత్రం కోసం చేసిన పోరాటం హిందువుల కోసం చేసిన పోరాటం ఏదైతే ఈరోజు ఆదర్శంగా అందిస్తూ ఒక మరాఠా యోధుడు కాదు అసలు స్వాతంత మొత్తం భారత సంగ్రామం కోసం ఇప్పుడు ఈ హిందువుల చైతన్య రగడేయం కోసం చేసిన ఆ యుద్ధం ఏదైతే ఉన్నదో ఇవాళ చరిత్రకు సంకేతాలు మరి పార్టీల నుంచి విమర్శ కాకపోయినా చరిత్రను వక్రీకరించే బాధ్యత దాదాపు గత అరవై సంవత్సరాలు జరుగుతూ ఉంది ఇవాళ చరిత్ర ఈ రోజు కూడా చరిత్ర ధైర్యం ఇస్తలే మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఈ స్వాతంత్ర్య సమర యోధనలు మరాఠా యోధులు చరిత్ర చూస్తూ ఉన్నామా పదకొండు సంవత్సరాలు ఒక జాతీయత భావం పెరుగుతూ నిజంగా ఆయనే కానీ ఆయన కుమారుడు కానీ ఈ దేశం కోసం లేకుంటే సంస్కృతి కోసం హిందూ ధర్మం కోసం యుద్ధం ఏదైతే ఉందో మన కళ్ళకు కనిపిస్తూ ఉంది కనుక వారిని ఆదర్శంగా తీసుకోవాలి మరొకసారి మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం హిందూ చైతన్యం ఏదైతే ఉన్నదో హిందువుల ఐక్యం ఈ భారతదేశం అనగడ సూడో సెక్యులర్ పార్టీలతోని మైనార్టీ అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ గుట్ట ఓట్ల కోసం రాజ్యం చేసినట్టయితే అది ఇప్పుడు నష్టమేం జరగదు రేపు రాబోయే తనాలకు చాలా పెద్ద మచ్చ పెద్ద దెబ్బ దయచేసి అందరికీ చెప్తా ఉన్నారు కులం కడప లోపల ఉండే కులం కడప దానితో మనం కూడా హిందువులు హిందూ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలు హిందూ ధర్మం కోసం చేసే ప్రయత్నాలు మద్దతు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత హిందూ ధర్మం పట్ల కానీ సనాతన ధర్మం పట్ల గానీ ఏదైతే ఉత్సాహంగా మనం చూస్తున్నాం చూస్తూ ఉన్నాం కనుక వారికి మనం ఈ దేశం కోసమైన ఎన్ఎల్ గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి పురస్కరించుకొని మరి ఈ రోజు మరి ఈ గ్రామంలో అన్ని కుల సంఘాల ప్రజలతో గ్రామ ప్రజలు ఆర్యక్షేత్ర కులబాంధవులు ఈ రోజు పెద్ద ఎత్తున శివాజీ గారి వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు జయంతి నిర్వహించుకోవడం మరి గతంలో కూడా మన మండలంలో ఎప్పుడు చూసినా మా ఎన్నెల గ్రామం అనేది చంద్రవర్శివాజు జయంతి కానీ వర్ధంతి కానీ అంగరంగ వైభవంగా చేసుకొని మరి వారి ఆశయాల కోసం ఈ రోజు మేము అందరం కూడా పోరాటం మరాఠా సామ్రాజ్యాన్ని చంద్రవర్శివాజు ఏ విధంగా అయితే అప్పుడు పదిహేడేళ్ల సంవత్సరంలో మరి యుద్ధాన్ని మొదలుపెట్టి అప్పుడున్నటువంటి హోటల్ని వారు కైవసం చేసుకొని హిందూ సామ్రాజ్యం కోసం వారు ఏ విధంగా కష్టపడారో మరి వారి కష్టాన్ని ఈరోజు మేము మా ఆర్యక్షేత్ర సంఘం ప్రతి సంవత్సరం కూడా వారి జయంతిని మా వర్ధంతిని కూడా మేము అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం మరి దీనికి ముఖ్య అతిథిలో వచ్చేటువంటి మరి మాజీ జిల్లా అధ్యక్షులు ప్రథమ రామకృష్ణ గారు మరి సీనియర్ నాయకులు మారత సత్తన్న గారు మరి మొన్న నాకు మన విన్నాడ కౌన్సిలర్ శ్రీకంధన్న గారు మరి అట్లా ప్రతి ఒక్కరు కూడా